అందరికి నమస్కారం నేను బీకేస్ కన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే పదిహేను నెలలు అవుతుంది సుమారుగా అయినా కూడా కాపులకు ఇచ్చిన మాట మాత్రం మర్చిపోయినట్టు అన్నారు కూటమి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూటమి వచ్చి రాష్ట్రంలో వస్తేనే రాష్ట్రం అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తుందని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు కూడా కాపులకు ఇచ్చిన మాట మర్చిపోయినట్టుకున్నారని ఒకసారి గుర్తు చేసుకుంది బీకేఎస్ ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాపులు పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పని ఆ రోజు ప్రతి మీటింగ్లో కూడా చెప్పారే కాపులు బయటకు వస్తేనే ఈ జగన్ జగన్ ప్రభుత్వాన్ని మనం నిలచగలం మీరు పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడటం కాపులు కూడా దాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు ప్రకటించటం ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వచ్చిందంటే దాంట్లో ప్రధాన పాత్ర కాపులు ఉంటుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్న కులం కాపు కులం అలాంటి కాపు కులాన్ని మీరు కాపు కార్పొరేషన్ ద్వారా రెండు వేల కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తానన్నారు ఒక సంవత్సరం ఆల్రెడీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దాన్ని ఆపేసేది అప్లై చేసుకోమన్నారు కాప్ కార్పొరేషన్ ద్వారా అని చెప్పని ఎమ్మెల్యే ఆపేసారు ఆపేశారు ఎందుకు ఆపే తెలియదు తర్వాత మళ్ళీ రెండో సంవత్సరం ఇది కూడా అయిపోవచ్చింది ఇంతవరకు కాపులకు ఇస్తానన్నా కాప్ కార్పొరేషన్ ద్వారా ఇస్తానన్నా రెండు వేల కోట్లు ఎంతవరకు ఎవరైనా తర్వాత రిజర్వేషన్ రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కోటా కింద పది పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఐదు పర్సంటేజ్ కాపులకు ఇస్తారని ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేయటం ఈలోపు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వెళ్ళిపోయి వైసీపీ గవర్నమెంట్ రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఇది మా పరిధిలో లేదు కేంద్ర పరిధిలో ఉందని కాపులకు ఆయన కూడా అన్యాయం చేశారు ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని గురించి పట్టించుకోవడం మానేశారు ఈ రెండేళ్లలో కాపులకి ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేస్తే ఎంతో మంది కాపులు పేదలు ఎంతో మందికి ఉద్యోగాలు రావడం జరిగేది అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా నిధులిస్తే ఎంతో మందికి కూడా ఉపయోగం అయ్యేది ఈ రెండింటిని విస్మరించారు అదేవిధంగా విదేశీ విద్య అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కాపు కన్యాణం అంటున్నారు ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే కాపులు ఓట్లు కావాలి ఏ ఎమ్మెల్యేకి అయినా మినిస్టర్లు అయినా సరే గెలిచేంతవరకు కాపులు ఓట్లు కావాలంటారు గెలిచిన తర్వాత కాపుల గురించి మాట్లాడతారు భయపడిపోతారు ఇదంటే అర్థం కాదు ఏ ఎమ్మెల్యే సరే తెలుగుదేశం అయినా జనసేన ఎమ్మెల్యే బిజెపి ఎమ్మెల్యే వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అయినా కాపులు ఓట్ల మీద గెలుపుతారు తర్వాత కాపు జాతిని పట్టించుకోరు వీళ్ళందరికీ మేము భవిష్యత్తులో కాపుల సత్తా ఏంటో మేము అందరికీ చూపెడతామని మీరు ఆరోపించిన ప్రకారం కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ఆ రోజు మాటిచ్చిన ప్రకారం కాపులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అదే విధంగా రెండు వేల కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు విడుదల చేసి విదేశీ కానీ కాపు కళ్యాణ మండపాల్లో కానీ ప్రతి విషయంలో కూడా కాపులకి న్యాయం జరిగే విధంగా చేయాలని కూట ప్రభుత్వాన్ని భారతీయ కాపుసేన డిమాండ్ చేస్తుంది జై కాపు జై జై కాపు